తిరుమలలో జరిగే నిత్యాన్నదానానికి విజయవాడ నుంచి 10 టన్నుల కూరగాయల వాహనాన్ని N.T.R జిల్లా సీపీ రాజశేఖర బాబు జెండా ఊపి ప్రారంభించారు. తొలుత విజయవాడ సీపీ కార్యాలయంలో వాహనానికి పూజలు చేశారు. విజయవాడ వెంకటేశ్వర భక్త సమాజం, సురక్ష కమిటీలు కూరగాయలను అందించాయి. బ్రహ్మోత్సవాల సమయంలో కూరగాయలు పంపించడం ఆనందంగా ఉందని కమిటీ సభ్యులు తెలిపారు. సామాజిక సేవలో భాగంగా సురక్ష కమిటీ చేపట్టిన కార్యక్రమంపై సీపీ రాజశేఖర్ బాబు హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు వెంకటేశ్వర భక్తి సమాజం వారు, అదేవిధంగా సురక్షా కమిటీ వారు సంయుక్తంగా ఈరోజు 10 టన్నుల కూరగాయలని ఈరోజు తిరుమలకు పంపించడం చాలా సంతోషం. సురక్షా కమిటీ మీకు అందరికీ తెలుసు, గత కొద్ది రోజులుగా పోలీస్ శాఖకు సహాయ సహకారం అందజేస్తూ దాదాపు మన ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో 10,000 సీసీ కెమెరాలు పెట్టడంలో వారు కీలక పాత్ర పోషించిన విషయం మనకు అందరికీ తెలిసిందే. సో ఈ సందర్భంగా మరిన్ని సామాజిక సేవా కార్యక్రమాలతో పాటు ముఖ్యంగా పోలీసింగ్కి బాగా పనికొచ్చే కార్యక్రమాలు వారు చేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా వెంకటేశ్వర భక్తి మండలి వారికి, భక్తి సమాజం వారికి కూడా ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ. ఈరోజు అన్నదానానికి సంబంధించి వారు 10 టన్నుల కూరగాయలు టీటీడీ దేవస్థానం వారు పంపించిన వెహికల్లో వారు పంపించడం చాలా సంతోషం. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా సురక్షా కమిటీకి ధన్యవాదాలు.